బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున పాటు హీరో శ్రీకాంత్ ఫ్యామిలీ సైతం అడుగు పెట్టేసింది. మూవీ ప్రమోషన్స్ అంటూ అందరినీ ఆకట్టేసుకున్నారు. ఇక శ్రీకాంత్ శివాజీకి ఎంతగానో క్లోజ్ కావడంతో శివాజీ సైతం శ్రీకాంత్ని చూసి ఫుల్ హైప్లో అయితే ఎగురుతూ వచ్చేసాడు. హౌస్లో నువ్వు పెద్ద బాబువే కాదు, ఇప్పుడు ఒక చాణక్యుడు కూడా అయిపోయావయ్యా అంటూ పల్లవి ప్రశాంత్తో ఎవర్ అలానే హౌస్ మేట్స్ అందరినీ శివాజీ ఏ విధంగా తన కంట్రోల్లో పెట్టుకున్నాడనే విషయంపై శ్రీకాంత్ ఇండైరెక్ట్గా అయితే కౌంటర్ ఇసిరేశారు. అలానే నేను బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ నుండి ఇప్పటి వరకు కూడా ఏ రోజు మిస్ అవ్వకుండా చూస్తున్నాను శివాజీ, నువ్వు ఎలా ఆడుతున్నావో నువ్వు నాకు చెప్పక్కర్లేదు, సూపర్గా ఆడుతున్నావు అంటూ మాట్లాడారు. ఇక అమర్దీప్, నీలో నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా తగ్గిపోతున్నాయి, నీకు లక్ లేదని అనుకోకయ్యా, లక్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది, మనం కష్టపడాలి అంతే అంటూ ఫుల్గా కాంప్లిమెంట్స్ అయితే కురిపించేశారు. ఇక పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి, ప్రశాంత్ ఎంతో చక్కగా ఆడుతున్నావు, చిన్న వయసులోనే ఇంత సక్సెస్ అవ్వడం అనేది నీ బిగ్ అచీవ్మెంట్ అంటూ పొగడ్తల వర్షం కురిపించారు.